హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా ఈరోజు వీడియో అయితే ఇది సోమవారం తీసిన వీడియో. ఉదయం అయితే లేచాము, వెంటనే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసి ఫస్ట్ టీలు కాఫీలు ఏదో ఒకటి పెట్టాలి కదా, అదైతే పెడుతున్నాను కాఫీ. ఇంకా మా పాప కూడా హాస్టల్ నుంచి వచ్చింది కదా, ఈరోజు అయితే వెళ్తుంది. తనకు కూడా బాక్స్ రెడీ చేస్తున్నాను. మా సాయి కోసం, అమ్మ అమ్మాయి కోసం అన్నం అయితే పెట్టానమాట. ఇంకా కూర అయితే చేయాలి, టిఫిన్ చేయాలి. అందుకనే ముందు టీ పెట్టుకొని తాగేద్దాం, తర్వాత చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది, టీ అయితే కాగుతున్నాయి. మరొక పక్క వంకాయలు తీసాను, వంకాయ కూర వండుదామనేసి. ఇదిగోండి మా అమ్మాయి అయితే రెడీ అవుతుంది. ఇంకా వర్షం పడతా ఉంది కదా, బట్టలన్నీ ఆరలేదన్నమాట. అన్నీ చూడండి బీరువా మీద కొంచెం ఎక్కడ పడితే అక్కడ ఆరేస్తూనే ఉంటాను. దండెం కట్టుకోవచ్చు కానీ బూజులు ఎక్కువ పడుతున్నాయి. ఎప్పుడో ఒకసారి కదా మనం ఆరేసేది. ఇంకా ఇక్కడ మంచం పైన, ఇదిగో ఇక్కడ కింద సైడ్ కూడా, ఇక్కడ కూడా వదలకుండా ఎక్కడైనా ఆరేస్తాను బీరువా పైన. ఇంకా ఆరేస్తే కొంచెం వాసన లేకుండా ఆరిపోతాయి కదా, అందుకనే ఆరేసాను. మా కాఫీ చూడమ్మా వస్తున్నా. ఇంకా చూడండి బయట వర్షం పడుతూనే ఉంది. ముగ్గు వేసినా కూడా ముగ్గు కూడా ఉండట్లేదు, వర్షం పడుతుంది పోతానే ఉంది. ఇది బయట పరిస్థితి అయితే. మా సాయి లేచి చక్కగా మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా స్టడీకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. టయానికి లేచి మనల్ని ఏమి ఇబ్బంది పెట్టడం అస్సలకి. చక్కగా తలుపు రాపైన చిన్నగా తీసుకొని వాడైతే స్టడీకి వెళ్ళిపోతాడు. ఇంక ఈ బట్టలను మడతేసి ఇవన్నీ నీట్గా సర్దాలన్నమాట. ఇప్పుడు కాగ్ని అమ్మ మళ్ళీ ఇప్పుడు వెళ్తే ఎప్పుడు దసరాకా? Coffee ready. ఈరోజు మా అమ్మాయి కూడా తాగుతుంది, అప్పుడప్పుడు తాగొచ్చు. ఏంది తాగు.
ఇంకా ఈరోజు టిఫిన్ కిందకైతే మ్యాగీ అయితే వండాను అనమాట. ఇంకా ఎప్పటి నుంచో అడుగుతున్నారు వాళ్ళు మ్యాగీ వండమని. ఇది అన్హెల్దీ అయినా సరే ఒక్కోసారి తప్పదనమాట. మా అమ్మాయి కూడా హాస్టల్ నుంచి ఇంటికి వచ్చింది కదా, హాస్టల్లో ఇలాంటి ఫుడ్ అయితే అసలు దొరకదు, దోశలు కానీ ఇలాంటివి అసలు దొరకదు. నిన్న అయితే టిఫిన్లు అయ్యే వేశాను, పూరి దోశ అలాంటివి. ఇంకా ఇప్పుడు అడుగుతున్నారు కాబట్టి 2 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి అలా తయారు చేస్తాను. ఇంకా పద్దాకులు చేయనులేండి, ఎప్పుడో గట్టిగా అడిగినప్పుడు ఇలా చేస్తాను. అందుకని ఈరోజు టిఫిన్ కిందకి ఇదే చేశాను, ఇంక వేరే ఏం చేయలేదు. ఇంకా ఈరోజు మా అమ్మాయి హాస్టల్కి వెళ్ళిపోతుంది అనమాట, అందుకని ఈరోజు ఇది చేశాను. తినేసి వెళ్తుంది కదా అని చెప్పేసి. మళ్ళీ దసరా హాలిడేస్కి ఇంటికి వచ్చింది. మా సాయికి ఇద్దరికి, మా అమ్మాయికి కలిపి ఇద్దరికి బాక్స్ రెడీ చేస్తున్నాను. అన్నం అయితే వండేసాను, ఇద్దరికి కలిపి బాక్స్ పెట్టాలి. ఇంకా వంకాయ ఫ్రై అయితే చేశాను, ఇంకా వాళ్ళకి ఇష్టమని వంకాయ ఫ్రై అయితే చేశాను. మా సాయి స్టడీ నుంచి ఇప్పుడే వచ్చాడు అనమాట. నీళ్ళు అయితే పెట్టాను, నీళ్ళు అయితే కాగుతున్నాయి. ఇక బాక్సులు అయితే రెడీ చేయాలి. వాటర్ బాటిల్ వేడి నీళ్ళతో కడిగి వాటర్ అయితే పోసి ఉంచారనమాట. వాటర్ బాటిల్లోనే చాలా క్రిములు అయితే ఉంటాయి, దాన్ని జాగ్రత్తగా కడుక్కోవాలి. వాటర్ బాటిల్ని అయితే ఎప్పుడు నీట్గా వేడి నీళ్ళలో వేసి కడుగుతూ ఉంటాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఎవరి బాక్సులు వాళ్ళకి నీట్గా సర్దేయాలి. ఇంక ఇల్లు అంతా చండాలంగా ఉందన్నమాట, అస్సలకి మొత్తం సర్దుకుంటూ ఉండాలి. మా పాప జడ చిక్కు తీసుకుంటుంది, జడ అయితే వేయాలి. సాయి ఏడి బ్రష్ చేస్తాడా? సాయి టైం అవుతుంది. ఇంకా ఉదయం లేచిన కానీ హడావిడి ఇలానే ఉంటుంది అనమాట. బట్టలన్నీ తీసి మడతలు పెడుతున్నాను, మంచి బెడ్ నిండా అయ్యే ఉండయి. బాక్సులు రెడీ చేస్తాను. ఇంకా వీడియో తీసుకుంటూ కూర్చుంటే టైం అంతా ఇక్కడే గడిచిపోయింది. ఏంద్రా పో, టైం అయింది, త్వరగా బ్రష్ చేయి, నీళ్ళు కూడా కాగినాయి. ఇంకా మా సాయి కూడా స్కూల్కి వెళ్ళాడు. ఇంకా మా వారు కూడా పని ఉందని పనికి వెళ్ళాడు. ఈ వర్షానికి అయితే పనులు అయితే ఉండలేదన్నమాట. అయినా వర్షం తగ్గిందని వెళ్ళారనమాట. ఇంకా మా పాప కూడా చక్కగా రెడీ అయిపోయి కాళ్ళకు పసుపు అనేది రాసుకొని గుడికి కూడా వెళ్ళొచ్చింది. వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్ళొచ్చింది. తనకు చాలా ఇష్టం ఇలా కాళ్ళకు పసుపు రాసుకోవడం. ఇంకా తన హాస్టల్లో ఉన్నా సరే కుంకుమ తీసుకెళ్ళి రోజు కుంకుమ బొట్టు పెట్టుకుంటుంది, విభూది పెట్టుకుంటుంది. ఇష్టం అనమాట తనకి ఇవన్నీ చేయటం. ఇంకా మనం ఫస్ట్ నుంచి ఇలా అలవాటు చేస్తే వాళ్ళకు కూడా అలవాటు అయిపోతాయి. చూసారా, చక్కగా గుడికి కూడా వెళ్ళొచ్చి రెడీ అయిపోయింది అనమాట. వెళ్తుంది హాస్టల్కి ఈరోజు. కొంచెం బెంగగానే ఉంటుంది తను వెళ్తుంటే. మళ్ళీ దసరా హాలిడేస్కి వస్తుంది అనమాట. ఆడపిల్లలు అంతే అంతే కదా, ఎప్పటికైనా ఒక ఇంటికి వెళ్ళే వాళ్ళే కాబట్టి ఇప్పటి నుంచే నేను అలవాటు చేసుకోవాలి అనిపిస్తుంది తను వెళ్ళేటప్పుడు, ఎప్పుడైనా హాలిడేస్కి వచ్చి వెళ్ళేటప్పుడు. ఇంకా పక్కన మాకు వినాయకుడి టెంపుల్ ఉంది కదా, నేను డైరెక్ట్గా వాయిస్ ఇద్దామంటే కాపీ రైట్ పడిపోతుంది అనమాట.
వీడియోస్ డైరెక్ట్గా మాట్లాడలేక ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను, మొత్తం పని అంతా అయిపోయింది. ఇల్లు అయితే ఊడ్చాను పిల్లలు వెళ్ళేటప్పటికే. పిల్లలు వెళ్ళినాక తుడవకూడదు అంటారు కదా, ఇంకా తుడవలేదన్నమాట, ఊడ్చి అక్కడ పెట్టేశాను. ఇంకా బయట పనులన్నీ చేసుకొని తర్వాత తుడిచి దీపారాధన అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా ఇంట్లో నుంచి వాళ్ళు వెళ్ళేటప్పటికి వెళ్ళినాక కానీ ఊడవకూడదు, తుడవకూడదు అనమాట. ఈ విషయాన్ని అయితే నేను ఎప్పుడు పాటిస్తూ ఉంటాను. వాళ్ళు వెళ్ళకముందే ఊడ్చేసాను, ఇంకా తర్వాత తుడుతాము. ఇంకా ఇంట్లో బయట ఆ గిన్నెలు వేసాను, బట్టలన్నీ నానబెట్టి ఉంచాను అనమాట. అవన్నీ చేసుకోవాలి. ఒక గంట టైం అయితే పట్టిద్ది అనమాట నాకు. అందుకని చెప్పేసి ముందు బయట పనులు చేసుకుందామని వెళ్తున్నాను. బయట అయితే చాలా పనులు ఉన్నాయి. ఇంకా ఒక్కొక్క చినుకు తుప్పరలాగా పడుతూనే ఉన్నాయి అన్నమాట. అవి ఎప్పుడు ఆగుతాయో ఏమో తెలీదు, రోజు ఇదే పని పడుతూనే ఉంటాయి. ఈ పనులు అయ్యేసరికి ఎంత టైం పట్టిద్దో ఏంటో.
ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈరోజు సోమవారం కదా, దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళారు, మా వారు కూడా బయటకు వెళ్ళిన తర్వాత పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు ఉదయం చేసుకోవాలంటే చాలా ఇష్టం. పూజ అంతా బాగా ప్రశాంతంగా అయిపోయింది. కానీ నాకు అంత టైం ఉండదు కదా, ఉదయాన్నే బాక్సులు పెట్టే హడావిడి. ఉదయం చేసుకోవాలంటే కంపల్సరీగా 4 గంటలకైతే నిద్ర లెగిస్తే 5:30కి నా పనులన్నీ అయిపోయి అప్పుడు పూజ చేసుకోవచ్చు. 4 గంటకి నిద్ర లేస్తే ఇక పగలల్లా అసలు నీరసంగా అనిపిస్తుంది నాకైతే. అసలు ఇక ఏ పని చేయబుద్ధి కాదనమాట. అందుకని ఓపిక లేక లెగవట్లేదు. ఈ వయసులోనే ఇంత ఓపిక లేకుండా ఉన్నాము, ఇంకా ముసలి వాళ్ళం అయినాక, కొంచెం వయసు అయిపోయినాక మన పరిస్థితి నా పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే చాలా సిచ్యువేషన్స్, చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ దాటుకొని ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. నా పరిస్థితుల్లో ఎవరన్నా ఉంటే అస్సలు కొంచెం కూడా ఓపిక లేకుండా పని చేసేవాళ్ళు కాదనమాట. అలాంటిది నా పరిస్థితి. మీకు మాటల్లో చెప్తే అర్థం కాదు, నా గురించి తెలిసిన వాళ్ళకే అర్థమవుతుంది అన్నమాట. ఇంత పని ఎలా చేయగలుగుతున్నావు నువ్వు, ఇంత హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇన్ని పనులు ఎలా చేసుకోగలుగుతున్నావు అని అడుగుతూనే ఉంటారు. అది తెలిసిన వాళ్ళకే తెలుస్తుందండి, మీకు తెలియదు కాబట్టి మీకు అర్థం కాదు. ఇంకా గొప్ప విషయం ఏంటో తెలుసా, నేను టైలరింగ్ చేయటం. ఇన్ని పరిస్థితుల్లో కూడా నేను టైలరింగ్ చేస్తున్నాను. హెల్త్ అంతా సెట్ అయిన తర్వాత అంతా ఆ శివుడు ఇచ్చిన ఓపిక అన్నమాట నాకు. పిల్లల్ని సంధాయించుకోవటం, మిషన్ కుట్టుకోవటం, ఇంట్లో పని చేసుకోవటం చాలా ఓపిక ఉండాలి. అది అందరూ ఆడవాళ్ళు చేసేదే, ఓకే, దానికి నేను ఏమనట్లేదు. చాలామంది ఆడవాళ్ళు ఇంట్లో పని చేసుకొని జాబ్స్కి వెళ్తారు, పొలం పనులకి వెళ్తారు, ఎన్నో పనులు చేస్తున్నారు. వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ అండి. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండి కూడా ఇంకా పనులు చేయాలంటే చాలా కష్టం, అది నాకే తెలుస్తుంది.
ఇంకా ఈరోజుదన్నమాట ఈ వీడియో అంతా. మొత్తం చూడండి, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇలా నీట్గా ఉంటేనే నా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నేను ఇంట్లోనే కుడతా ఉంటాను కాబట్టి నేను ఒక్కదాన్నే ఉంటాను. మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలి. అప్పుడే నేను బట్టలు కరెక్ట్గా కట్ చేయగలిగి కరెక్ట్గా కుడతాను. ఇంకా టైలరింగ్లో కూడా నేను ఇంత సక్సెస్ అవటానికి కారణం మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఎన్ని బాధలు ఉన్నా అవన్నీ మర్చిపోవాలి. ఇంకా వాళ్ళ బ్లౌజులు కుట్టేటప్పుడు మన మైండ్ అంతా దాని మీదే ఉండాలన్నమాట. అలా ఉంటేనే నేను అన్ని పనులు చేసుకోగలుగుతున్నాను. ఇంకా పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నేను వర్క్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ నైటే బ్లౌజులన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రశాంతంగా కుట్టచ్చు. వెనకాల ఏ పని ఉందని పీకుడు అనేది ఉండదన్నమాట. చక్కగా బ్లౌజులు కట్ చేసుకున్నాను కాబట్టి హ్యాపీగా కుట్టేయగలుగుతాను. హెమ్మింగ్ కూడా నేనే చేసుకుంటాను. ఇంకా సాయంత్రం దాకా ఇంట్లో పని చేయాలి, పిల్లల్ని చూసుకోవాలని ఏమీ ఉండదు. హ్యాపీగా మిషన్ కుట్టుకోవటమే. సాయంత్రానికి మళ్ళీ పిల్లలు మా వారు వచ్చేటప్పటికి వంట చేసి పెట్టడం. ఇంతకంటే హ్యాపీ లైఫ్ వేరే ఉండదు కదా. కాకపోతే ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు మాకు. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇంట్లో ఆర్థిక పరిస్థితులు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. వాటి వల్ల బాధ తప్పితే నాకు రెండో బాధ అంటూ ఏది ఉండదు. దానికోసమే పరుగులు తీస్తున్నాను. నా కుటుంబాన్ని నిలబెట్టుకోవాలి అని నా పరుగులు అనమాట. ఈ టైలరింగ్ నేర్చుకొని ఇంత తపన పడటానికి కూడా కారణం అదేలేండి. ఎట్టకేలకు ఏమైంది, జరుగుతూ పోతానే ఉంది. నాకు ఓపిక ఉన్నంత వరకు, మా వారి హెల్ప్ ఉన్నంత వరకు నా కుటుంబం సేఫ్గానే ఉంటుంది. నా పిల్లల కోసం నేను ఎన్ని బాధలైనా పడటానికి రెడీగా ఉన్నాను అనమాట. అందులో భాగమే ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయటం అనమాట. బయట కూడా చక్కగా దీపారాధన అనేది చేసేసాను తులసమ్మ దగ్గర కూడా. ఇంక ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.